ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నాం. మద్దిపాడు గ్రామ బీసీ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన సంక్షేమ కరపత్రాలను ప్రజలకు అందిస్తున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్. మద్దిపాడు గ్రామ బీసీ కాలనీ ప్రజలు అంగన్వాడీ స్కూల్ రిపేరు, సైడ్ డ్రైనేజీలను, ఎంపీపీ స్కూళ్లకు సంబంధించిన సమస్యల గురించి ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. వాటిని త్వరలో పూర్తి చేస్తామని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకు చౌటా శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మండల సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, మండవ జయంతి బాబు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు నున్న బాలసుబ్రహ్మణ్యం, బీజేపీ అధ్యక్షులు రమణ, గ్రామ పార్టీ అధ్యక్షులు రఘు, శివకృష్ణ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదని. జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు. జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న. కి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్నా, జై జై పవనన్నా, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగు. మద్దిపాడు ప్రజలంతా మద్దతునే దెలపంగా తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట. బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం. యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం. పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చ. జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
కొంచెం సైడ్ రండి అన్న.
రావు.
నేచురల్ ఫోటో, స్టిల్ ఫోటోలు వద్దు.
ఓకే ఓకే, చూడండి ఇంకెందుకు. మీ దాంట్లో క్లారిటీ వస్తుంది.
నేచురల్ ఫోటోలు.
అన్న, ఆయన కొంచెం పక్కన వెనక్కి రమ్మను. కొంచెం.
సీనన్న ముందుకు ముందుకు వెళ్ళిపోతుంది, కనపడిపోతున్నా.
మీకు వ్యాపారానికి ఉచిత బస్సు వచ్చే నెల 15 తేదీ ఉచిత బస్సు మీ అందరికీ. వ్యాపారం కొంచెం లేకపోతారు కొంచెం బాగా అందరూ ఇక్కడ ఆడవాళ్ళు మొత్తం ఉచిత పెట్టుకో బాబు, ఉచిత బస్సు వీళ్ళకి ఉపయోగిస్తారు. ఎందుకు పడలేదు అప్పుడే
వర్ధిల్లాలి బిఎన్ విజయకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉప్పుగూడ నాగేశ్వరరావు గారి నాయకత్వం.
నా కొంచెం సైడ్ రన్నా, సైడ్ రన్నా.
తొలి అడుగు ఇంటింటికి బిఎన్ విజయకుమార్ గారి కార్యక్రమానికి మన ఊరు శ్రీ బిఎన్ విజయకుమార్ గారు ఇచ్చేసి ఉన్నారు. గత సంవత్సర కాలంలో మన విజయ్ కుమార్ గారు మన నియోజకవర్గంలో గుండ్లకమ్మ
ప్రభుత్వం మరి బాగానే ఉందా? నిధులు నీకు ఎమ్మెల్యే గారు
వర్ధిల్లాలి బిఎన్ విజయకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయకుమార్ గారి నాయకత్వం.
40 కిలోమీటర్ల 2.5 కోట్లు, అలాగే ఆర్ఎండ్బి కింద తారు రోడ్లు, మన పల్లెటూరు నుంచి టౌన్కి వచ్చే తారు రోడ్లు దాదాపు 3 కోట్ల రూపాయలతో ఆల్రెడీ రోడ్లు వేసి ఉన్నారు. అలాగే ప్రకాశం జిల్లాలో.
అయిపోయిందా? ఒకసారి సార్.
అన్న మీరు పక్కన అన్న.
నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగుల భాగంగా నియోజకవర్గ స్థాయిలో
సార్ సార్ నాగేశ్వర గారు ఒకసారి
పట్టుకో, ఏం పర్వాలేదు, సరిపోతుంది.
పట్టుకోలేదు అట్లా. Okay ready.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమ భాగంలో మన ప్రీతమ మా ఎమ్మెల్యే గారు విజయకుమార్ గారు నియోజకవర్గ స్థాయిలో ముందు మద్దిపాడు గ్రామాన్ని ఎంచుకొని మా బీసీ గారు వచ్చిన ముందు ఆయనకి నమస్కారం తెలియపరుస్తున్నాను. ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాదిలోనే అన్నా క్యాంటీన్లు మొత్తము 5 రూపాయలకి భోజనం ఏర్పాటు చేయుట, అట్లనే 3 ఏళ్ల రూపాయల పెన్షన్ 4 వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వటము, ప్రభుత్వం చెప్పినటువంటి 6 సూపర్లో ఈరోజు తల్లి వందనానికి వేయటము, రేపు ఆగస్టు 15కి ఉచిత బస్సు ఇవ్వటము, 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ ఇవ్వటము, అన్నీ కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారు చేస్తున్న కృషిలో అనుకున్న దానికి ఎక్కువ మా విజయకుమార్ గారు చేయటము, సీఎం రిలీఫ్లు అయితే గతంలో 5 సంవత్సరాలు మూలన పడిపోతే విజయకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో అసలు ఏ రోజు కూడా చెక్కు లేకుండా లేదు. రోజుకి 10 సంతకాలు సార్లు పెడతా ఉంటాడు. అదొకటి. సీసీ రోడ్లు అనేది మా ఊరికే మద్దిపాడు గ్రామానికే 1,20,00,000 రూపాయలు డ్రైన్స్ అండ్ సీసీ రోడ్ల ముందు ఎలక్షన్ల భాగంగా ముస్లిం లోకాలతో ఉన్న సమస్యను గమనించి సారు మంజూరు చేశారు. అట్లా ఈ కాలనీలో కూడా 3 సమస్యలు చెప్పారు. నెక్స్ట్ ఇయర్లో ఎమ్మెల్యే గారి చొరవతోటి ఆయన సహకారంతో ఈ కాలనీలో కూడా చేస్తాము. ఒక వారం రోజుల లోపల స్తంభాలు కూడా హైట్ పోల్స్ కూడా శాంక్షన్ అయినాయి, అవి కూడా చేస్తామని చెప్పి ప్రభుత్వం మీద చాలా సమానంగా ఉందని వచ్చిన మనలో జనం అంతా కూడా హ్యాపీ ఉన్నారు. మనలో నాయకులు కూడా అందరూ. నమస్కారం.
తొలి అడుగు కార్యక్రమంలో మద్దిపాడు బీసీ కాలనీలో దగ్గర దగ్గర 60 ఇళ్ళు ఇంటింటికి వెళ్ళి సమస్యలు అవన్నీ కనుక్కున్నాము.
సుపరిపాలన
ప్రజలు సంతోషంగానే ఉన్నారు. తల్లి వందనము, పెన్షన్లు 4,000, 6, 10,000, 12,000 దాంట్లో బాగానే ఉన్నారు. అదే కాకుండా అతి త్వరలోనే బస్సులు ఆగస్టు 8 బస్సులు ఇచ్చారని అందరికీ చెప్తే ఆ విషయం కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉన్నారు.
ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు వ్యాపారం చేసుకుంటా. అదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్లు మేము చాలా చెక్కులు ఇచ్చాము, అది కూడా ప్రజల్లో సంతోషంగా ఉన్నది. గుండ్లకమ్మ గేట్లు అప్పుడు రిపేర్ చేయకపోతే వచ్చిన వెంటనే దాని మీద శ్రద్ధ తీసుకొని ఆ గుండ్లకమ్మ గేట్లు రిపేర్ చేశాము. ఈ మద్దిపాడు మండలంలో దగ్గర దాపు 5 కోట్లతో సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఈ సంవత్సరంలో చేశాము. దాని తర్వాత అనేక అనేక సీసీ ఏంటిది తార్ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కూడా వేసాము. ఎందుకంటే కీర్తిపాడు రోడ్డు చాలా రోజుల నుంచి అది బాగాలేదు, అవన్నీ వేసాము. ఏంటంటే వచ్చిన లింగంగుంట రోడ్డు వేసాము.
లింగంగుంట
దాని తర్వాత లింగంగుంట టు ఏడుగుండ్లపాడు రోడ్లు వేసాము. ఏంటంటే ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలు అనుకున్న దానికన్నా ఎక్కువ అభివృద్ధి. ఎందుకంటే ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అనేక అభివృద్ధి పనులు చేశారు. ఇది తొలి అడుగు. తొలి అడుగులోనే ఇన్ని పని చేశాము. దాని తర్వాత మిగతా అడుగులు చాలా ఉన్నాయి, దాంట్లో ఇంకా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. ప్రజలు సంతోషంగా ఉన్నారనేది మేము మొత్తం తిరిగినప్పుడు మాకు అనిపించింది.
రెవెన్యూ సమస్యలు ఏమన్నా కొంతమంది
రెన్యూ సమస్యలు ఉన్నాయి కానీ చాలా వరకు తీరాయి. అవి కూడా తీసుకొని ఏంటంటే కొన్ని ఈ రీసర్వేలలో ఈ ఏంటి కొత్త రేషన్ కార్డులు, స్ప్లిట్టింగ్ కార్డులు వాటిలో అందరికీ అప్లోడ్ చేసుకోమన్నాం. అవి కూడా అతి త్వరలోనే తహసీల్దార్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పి సమస్యలు తీర్చడానికి మేము ముందుకుంటాం
కొంతమంది రేషన్ కార్డులో టెక్నికల్గా ప్రాబ్లం వస్తున్నాయని అంటున్నారు. దాని మీద.
అనేది ఉంది. టెక్నికల్ వాడు అంటే హౌస్ హోల్డ్ అనేది మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్, అది కూడా మొన్న సీఎం గారి మీటింగ్ పెట్టినప్పుడు మేమందరం ఎమ్మెల్యేస్ అడిగాము. ఆయన దృష్టికి తీసుకొని అది కూడా సరి చేస్తున్నారు. ఆ మ్యాపింగ్ని చేంజ్ చేయడానికి మాకు అవకాశం ఇస్తానని చెప్పారు. సో ఇవన్నీ ఉన్నాయి కానీ చాలా వరకు హ్యాపీగానే ఉన్నారు. ఎందుకంటే ప్రజలు అనుకున్న దానికన్నా నేను ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ సంవత్సరాలు ఊహించేదానికన్నా ఎక్కువ పనులే చేశాను. నమస్కారం.
నా ఉద్యోగం.